Welcome to JP News. తెలుగుయువత నియోజకవర్గ అధ్యక్షుడు గెరిటి చెంచయ్య యాదవ్ గరుడా ఫౌండేషన్ ఆధ్వర్యంలో 4వ వార్షిక క్రికెట్ టోర్నమెంట్ను గురువారం ఘనంగా ప్రారంభించారు. ఈ టోర్నమెంట్ యువతీ యువకులలో ఉత్సాహాన్ని పెంపొందించడానికి, సమాజంలో క్రీడా సంస్కృతిని ప్రోత్సహించడానికి ఒక మైలురాయిగా నిలుస్తుందని ఆయన ఆకాంక్షించారు. ప్రారంభోత్సవం సందర్భంగా గెరిటి చెంచయ్య యాదవ్ మీడియాతో మాట్లాడారు. క్రీడలు మన ఆరోగ్యానికి, శారీరక, మానసిక బలం కోసం అత్యంత అవసరమైనవని ఆయన చెప్పారు. టోర్నమెంట్లో పాల్గొనే ప్రతి క్రీడాకారుడు క్రీడాస్ఫూర్తితో సమిష్టిగా పనిచేసి గెలుపు సాధించేందుకు కృషి చేయాలని పిలుపునిచ్చారు. గరుడా ఫౌండేషన్ క్రీడా కార్యక్రమాలను మరింత విస్తరించడంలో కట్టుబడి ఉంటుందని, ఈ టోర్నమెంట్ యువతలో ఆత్మవిశ్వాసాన్ని పెంపొందించడమే ప్రధాన లక్ష్యమని చెప్పారు. 25 జట్లు పాల్గొంటున్న ఈ టోర్నమెంట్లో యువకులు, గ్రామ ప్రజలు టోర్నమెంట్ను విజయవంతంగా నిర్వహించేందుకు ఎల్లప్పుడూ సహకరించాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో డక్కిలి మండల తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి బల్లం కుమార్, పల్లిపాడు గ్రామ కార్యదర్శి కండె రాజయ్య, వెల్ఫేర్ కార్యదర్శి గురుకుమార్, నిర్వాహకులు చెల్లా రఫీ, గల్లా కిషోర్, తిరణం రవి తదితరులు పాల్గొన్నారు.
అలానే ఫోటోలు కూడా కొట్టు. మండల ప్రధాన కార్యదర్శి అయినటువంటి కుమార్ గారు మాట్లాడుతూ.
బాలాయపల్లి మండలం పల్లిపాడు గ్రామంలో గరుడా ఫౌండేషన్ ఆధ్వర్యంలో నాలుగో ఏడాది నిర్వహిస్తున్న క్రికెట్ టోర్నమెంట్కు ఇచ్చిన క్రీడాకారులకు, క్రికెట్ అభిమానులకు అందరికీ నా అభినందనలు. ఈ బిజీ షెడ్యూల్లో పిల్లలు ఫోన్లు, కంప్యూటర్స్ అంటూ పరుగులు తీస్తున్న ఈ రోజు ఫిజికల్ గేమ్స్ కూడా ఆడాలని ఈ పండగ సెలవుల్లో క్రికెట్ టోర్నమెంట్ నిర్వహించడం చాలా మంచి శుభ పరిణామం. దీంతో పిల్లకాయలు, యువకుల్లో వచ్చి ఒక జట్టు యొక్క ఆట, ఇందులో 11 మంది కష్టపడితేనే జట్టు విజయం సాధించడం జరుగుతుంది. కొంతమంది బ్యాటింగు, బౌలింగు, ఫీల్డింగ్ అన్ని రంగాల్లో రాణించాలా, అప్పుడే విజయం సాధించవచ్చు. దీని ద్వారా యువతలో సత్సంబంధాలు మెరుగుపడి బాగుంటుందని నా ఉద్దేశం. యువత క్రికెట్ అలాగనే వివిధ రకాల గేముల్ని ఆడుతూ రాష్ట్ర, జాతీయ స్థాయిలో మంచి బహుమతులు రాష్ట్రాలకి, దేశానికి తీసుకురావాలని కోరుకుంటున్నాను. అందరికీ ముందుగా పొంగల్ శుభాకాంక్షలు.